నమస్తే, welcome to V News Telangana. Nacharam Babanagar ప్రాంతాల్లో పెద్ద సమస్య ఏదైనా ఉంది అంటే అది దోమల సమస్యనని నాచారం ఆరవ డివిజన్ అధ్యక్షులు శ్రీకాంత్ గౌడ్ మండిపడ్డారు. నాచారం ఎర్రకుంట చెరువులో ఉప్పల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పరమేశ్వర్ రెడ్డి సహాయంతో వినతి పత్రం అందించిన వెంటనే డిఈ సహకారంతో గుర్రపుడెక్క ఆకు తొలగింపు కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు ప్రకాష్ రెడ్డి, హెచ్ఆర్ మోహన్, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని అన్నారు. భవిష్యత్తులో నాచారంలో ఎలాంటి సమస్య ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే పరిష్కరిస్తామని తెలిపారు. ఈ గుర్రపు డెక్క ఆకు తొలగించినట్లయితే నాచారం ప్రజలకు దోమల విషయంలో కొంత ఊరట లభిస్తుందన్నారు. దీనికి సహకరించిన ఉప్పల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పరమేశ్వర్ రెడ్డికి డిఈ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
మా నాచారం డివిజన్లో గత కొంతకాలంగా మా ఎర్రగుంట వాసులు కావచ్చు, బాబానగర్ కావచ్చు, నాచారం కావచ్చు, ఏదైనా పెద్ద సమస్య నాచారంలో ఉందంటే అది దోమల సమస్య. గతంలో కూడా మేము చాలాసార్లు అధికారం చేయడం జరిగింది కాబట్టి మా ఇన్ఛార్జ్ అయినటువంటి మా మందముల పరమేశ్వర గారికి ఈ యొక్క సమస్యను మేము తీసుకెళ్తే వెంటనే అక్కడ డీసీ గారితో మాట్లాడి అక్కడి నుంచి వినపత్రం ఇప్పించి ఏదైతే ఫ్లోటింగ్ మిషన్ ఉందో ఇక్కడ తెప్పించి ఖచ్చితంగా చేపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తే అక్కడున్న అధికారులకు మా నాచారం సీనియర్ కాంగ్రెస్ తరఫున అందరం తరఫున వెళ్ళి డీసీ గారికి లెటర్ ఇచ్చిన తర్వాత వెంటనే స్పందించి ఈ యొక్క మిషన్ రావడం జరిగింది. సో ఈరోజు చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం గారి మరొకసారి నిరూపించింది. కాబట్టి భవిష్యత్తులో నాచారంలో ఎటువంటి సమస్యలున్నా కూడా మేము ముందుకుండి అన్ని విధాలుగా మేము సహకరిస్తామని చెప్పి మరి ఈరోజు మాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మా ఇన్ఛార్జ్ గారికి, అదేవిధంగా డీ సార్కి తెలియజేస్తూ ఈ దోమల సమస్య అనేది చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇవాళ నాచారం ప్రజలకు ఈ గుర్రపు డెక్క తీయడంలో చాలా ఊరట కల్పిస్తుంది. కాబట్టి మేము నిజంగా మరొకసారి మా నాచారం ఆరో డివిజన్ తరఫు నుంచి, కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కొంతమంది కొంతమంది నాయకులు రేవంత్ రెడ్డి ఏం పని చేస్తలేడు, నాచారం అదే ఇన్ఛార్జ్ ఏం పని చేస్తలేడు అంటున్నారు కొంతమంది.
ఇప్పుడు వాస్తవానికి మైక్ ఉందని చెప్పి ఇట్లా ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ప్రజలు గమనిస్తారు కాబట్టి ఇవాళ గత పదేళ్ళ నుంచి ఎవరయ్యా రేషన్ కార్డు ఇచ్చింది? ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన అనే గొప్ప నినాదంతో పోయి గత పదేళ్ళ నుంచి అని ఉద్యోగాలే కావచ్చు, ప్రపంచంలో కనివిరిగని ఒకటేసారి రైతుల పట్ల చూపించిన ప్రేమ, రైతు భరోసా,
నాచారం ఎర్రగుంట చెరువు చెరువు దగ్గర, గుడి దగ్గర, ఎర్రగుంట చెరువు.
అదేవిధంగా నిరుద్యోగులకు వేలాది మంది కుటుంబాలకు ఉద్యోగం కల్పిస్తూ మరి రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి అన్ని వర్గాలు న్యాయం చేస్తాడని చెప్పి ఎవరో ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు కాదుగా. వాస్తవానికి ఇలా మీడియా కూడా మంచి పనిని చూపించకుండా కేవలం ఏదో ఒక పాయింట్ పట్టుకొని దాని మీద వెంటాడుతుంది కాబట్టి ప్రజలంతా గమనిస్తుంది కాబట్టి తస్మా జాగ్రత్త. కొంతమంది వ్యక్తులు మా గౌరవ ముఖ్యమంత్రి పట్ల చాలా అసభ్యంగా మాట్లాడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజలు ఖచ్చితంగా వాళ్ళ బుద్ధి చెప్తారని చెప్పి నేను ఈ ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు గుర్రపు టెక్కతో చుట్టుపక్క స్లమ్ములన్నీ కూడా ఎంతో అల్లాడిపోతున్నాయి దోమల దెబ్బకు. అటువంటి సంద సమయ సందర్భంలో మా ఇన్ఛార్జి మందమల పరమేశ్వర రెడ్డి గారు ఆయన దృష్టికి పోయి పోకనే ఇమ్మీడియట్లుగా డీసీ గారికి ఫోన్ చేసి ఇమ్మీడియట్లుగా మిషన్ పెట్టినా అంటే ఆయనకు మేము ఎంతో హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం పరమేశ్వర రెడ్డి గారికి. నిన్న ఒక సందర్భంతో నేను మున్సిపల్ ఆఫీసు పోయిన డీసీ దగ్గరికి, డీసీ గారు అంటున్నారు ఎక్కడ లేని ఫండ్స్ తెప్పించిందంటే ఈసారి కాప్రా కానీ మున్సి ఉప్పల్ మున్సిపల్ కానీ ఒక పరమేశ్వర రెడ్డి గారి వంద కోట్ల ఫండుతో ఇప్పుడు మన జవహర్ నగరు శ్మశాన వాటికి కానీ ఈ ఇది మంది రాధికా దగ్గర కానీ చెని చెనిగిచెర్ల కానీ ఇవన్నీ కూడా వర్క్ స్టార్ట్ చేసినామని అతను చెప్పంగా నేను కూడా విన్నా. ఈరోజు పరమేశ్వర రెడ్డి గారు మన ఉప్పల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కొబ్బరికాయలు కొడుతున్నాడంటే ఓ పరమేశ్వర రెడ్డి గారి పుణ్యంతోనే కొడుతున్నాడు. ఆయన ఏదో వచ్చి ప్రజాప్రతినిధిగా కొబ్బరికాయలు కొడుతున్నాడండి, శాంక్షన్ చేసేటివన్నీ కూడా వందల కోట్లు వందల కోట్లు గవర్నమెంట్ నుండి ఫండ్స్ తీసుకురావడంలో మొగోడు దిట్టమైన మనిషి అని కూడా మీ సందర్భంగా తెలియజేస్తున్నాను.